భారతదేశ తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు సామాజిక సంస్కర్త ఫాతిమా షేక్ జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలని ఇన్సాఫ్ సమితి రాష్ట్ర నాయకుడు జమీముల్లా షేక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు శుక్రవారం గూడూరు పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో ఫాతిమా షేక్ జయంతి వేడుకలను ఇన్సాఫ్ సమితి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఫాతిమా షేక్ చిత్రపటానికి పూలమలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఇన్సాఫ్ సమితి రాష్ట్ర నాయకులు షేక్ జమాలుల్లా మాట్లాడుతూ ఆధునిక భారతదేశపు తొలి ముస్లిం ఉపాధ్యాయులు ఫాతిమా షేక్ అన్నారు చదువుకోవడమే ఒక పాపంగా మా భావించిన రోజుల్లో కలం పట్టి వేలాది మందికి జ్ఞానాన్ని పంచిన దిశాలి ఫాతిమా షేక్ అన్నారు ఈ కార్యక్రమంలో ఇన్సాఫ్ నాయకులు యుజ్దానీబాయ్ అహ్మద్ బాషా జమాలుల్లా ఎల్వి సుబ్బయ్య ఇబ్రహీం సాదిక్ నయాబ్ సంభ్రాత్ తదితరులు పాల్గొన్నారు షేక్ గారు ఎంతోమంది ప్రతి ఒక్క కులానికి అంటే వాళ్ళు ఏ కులమైనా కానీ ప్రతి ఒక్క కులానికి ఎంతోమంది విద్యార్థులు నేర్పించి ఈరోజు ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు రెడ్డి ఉన్నారు లాయర్లు ఉన్నారు కలెక్టర్లు ఉన్నారు పోలీసులు ఉన్నారు ప్రతి ఒక్కరు ఈరోజు చదువు నేర్చుకున్నారంటే ఆ మహాతల్లి వల్లే జరిగింది కాబట్టి ఆ ఈరోజు జయంతి నూట తొంభై ఐదవ తానికి స్మరించుకుంటూ మేము నివాళులర్పిస్తున్నాం స్త్రీలకు ఇతర కులాలకు విద్య చేకూడదని ఎన్నో ఉన్నాయి ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే గారు వాళ్ళ అన్నగారిని వాళ్ళ ఇంటి వారిని వాళ్ళ భర్తని ఇతరులకు విద్య నేర్పించినందుకు స్త్రీలకు దళితులకు విద్య నేర్పించినందుకు ఊరి నుంచి ఆ రోజు పూణేలోని మన ఫాతిమా షేక్ వాళ్ళ అన్నగారైనటువంటి ఉస్మాన్ షేక్ వాళ్ళ నివాసంలో వాళ్లకు సావిత్రిబాయి పూలే గారికి వారి భర్తకు ఆశ్రయం కల్పించి ఉస్మాన్ షేక్ వారి ఇంటిలో ఒక పాఠశాలను నిర్మించారు దాంట్లో మొట్టమొదటి విద్యార్థి ఫాతిమా షేక్ ఫాతిమా షేక్ ముందే ఉర్దూ నేర్చుకుని ఉన్నారు సావిత్రిబాయి పోలేకాడ మరాఠీ ఇతర చాలా భాషలు నేర్చుకున్నారు ఇప్పటికి మనం ఎందుకు అంటే నూట తొంభై నాలుగు సంవత్సరాలు అయిపోయిన గిరి నూట తొంభై ఐదో జయంతి పుట్టినరోజు ఎందుకు స్మరించుకుంటున్నామంటే అంటే మీ మన భారతదేశానికి మొత్తము మహిళలకు విద్య నేర్పించడానికి తమ జీవితాన్ని అర్పించి ఎన్నో కష్టాలను మోసి ఎన్నో కష్టాలు భరించి చివరకు ఎన్నో పాఠశాలలను ఎన్నో విద్యా కేంద్రాలను నిర్మించడంలో భాగస్వాములు అయ్యన్నారు కాబట్టి ఎన్నో ఇబ్బందులు పడి స్త్రీలకు కూడా విద్య రావాలి విద్య లేనిదే మనిషి మనిషిగా జీవించడం కష్టము కురాన్లో కూడా తొలి వాక్యము కురాన్లో ఆరు వేల ఆరు వందల అరవై ఆరు పాస్ ఆయతులు తొలి ఆయత్ కొరా చదవండి అనేటువంటి అక్షరంతోనే కురాన్ ప్రారంభమైంది అది గ్రహించినటువంటి ఫాతిమా షేక్ చదువు లేనిదే ఒక మానవుడు మనిషిగా మారడం కష్టము అది ఆడ కాని మగ కానీ అది ఏ కులస్థుడైనా కానీ చదువు అనేటువంటిది ఆయుధము అనే గ్రహించి స్త్రీలకు కూడా అన్ని కులాల వారికి కూడా ప్రతి మనిషికి విద్యావంతులు కావడం అవసరం అని చెప్పి ఆనాడు అన్ని కష్టాలు భరించారు కాబట్టే ఈరోజు మమ్మల్ని మేమందరము ఫాతిమా షేక్ గారిని స్మరించుకుంటున్నాము ఈరోజు పుట్టినరోజు కాబట్టి మేమందరము ఫాతిమా షేక్ గారు మర్చిపోకూడదు ఇదే విధంగా మన భారతదేశంలో నివసించేటువంటి ప్రతి స్త్రీ ఒక ఫాతిమా షేక్ గా సావిత్రిబాయి పూలేగా విద్య కోసము మనుషుల యొక్క అభివృద్ధి కొరకు పాటుపడే తత్వము తమ జీవితాల్లో వీళ్ళ జీవితాన్ని నిదర్శనంగా తీసుకొని తమ జీవితాన్ని మర్చుకోవాలని ఈ సందర్భంలో ఈ మెసేజ్ మొత్తం లో మన భారతదేశంలో బతుకున్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఆదర్శంగా తీసుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నిమ్న జాతి ప్రజలు చదువుకోవడం పాపంగా భావించే ఆ రోజుల్లో కలం పట్టి అణగారిన వర్గాలకు జ్ఞానాన్ని ప్రసాదించిన వీర మహిళ ఫాతిమా అభిషేక్ ఈరోజు ఆమె నూట తొంభై ఐదవ జయంతిని సిపిఐ కార్యాలయంలో జరుపుకుంటున్నాం నూట తొంభై ఐదు సంవత్సరాలకు ముందు మన భారతదేశంలో అనగారిన వర్గాలు చదువుకోవడం ఒక పాపంగా శాపంగా ఉండేది కేవలం అగ్రవర్ణాల ప్రజలు మాత్రమే చదువుకునేందుకు వీలుగా ఆ రోజు స్కూల్ ఉండేటివి అయితే మహాత్మా జ్యోతిరావు పూలే ఆమె సతీమణి మహాత్మా సావిత్రిబాయి పూలే వీరిద్దరూ కలిసి దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ చదువుకోవడం వల్లనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని భావించారు అయితే ఆ రోజుల్లో వారు పాఠశాలలు పెట్టేందుకు ప్రయత్నిస్తే చాలామంది అడ్డుకున్నారు ఎవరు కూడా వారికి ఒక పాఠశాలకు కావాల్సినటువంటి ఒక గదిని కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఫాతిమా అభిషేక్ ముందుకు వచ్చి తన ఇంటినే పాఠశాలగా మార్చుకుని బాలికలకు అలాగే దళిత బాలికలకు ముస్లిం మైనారిటీ బాలికలకు చదువు చెప్పాలని చెప్పేసి ఆమె ముందుకు వచ్చింది ఆ రోజుల్లో ఎన్నో వ్యయప్రయాసాలు వీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి మహిళలేదు చదువుకోవాలని చెప్పేసి వాళ్ళ మీద రాళ్ళు నువ్వారు వాళ్ళని గాయాలు పారచేశారు అవమానపరిచారు అయినా కానీ పాతిమాభిషేక్ ఎక్కడా తలగక ఆమె తన సోదరుడు ఉస్మాన్ షేక్తో కలిసి ఆ స్కూల్ని ఇవ్వడమే కాకుండా ఆమెకి అప్పటికి కేవలం ఉర్దూ భాష మాత్రమే తెలుసు సావిత్రిబాయి పూలే దగ్గర ఆమె మరాఠీ అలాగే ఇంగ్లీషు ఆంగ్ల భాష అన్నీ నేర్చుకొని ఒక ఉపాధ్యాయులగా పరిణతి చెంది ఆ తర్వాత ఆమె అందరికీ పాఠాలు చెప్పడం ప్రారంభించింది అది ఒక ప్రారంభం ఒక అంకురార్పణ జరిగింది ఆ రోజు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఒక్క స్కూల్ స్థాపించారు అదే స్కూల్ కొన్ని వందల స్కూళ్ళకి ప్రేరణ అయింది దేశవ్యాప్తంగా వ్యాప్తంగా అందరూ ప్రేరణ పొంది కొన్ని వందల స్కూళ్ళు ఏర్పాటు చేశారు ఆ విధంగా ఈ దేశంలో బాలికలు విద్యని విద్యను అభ్యసించడానికి కారణమైంది ఈరోజు మన భారతదేశంలో పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే దానికి కేవలం ఫాతిమా అభిషేక్ ఆ తర్వాత జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే వాళ్ళ త్యాగాలని మనం గుర్తు చేసుకోవాలి ముఖ్యంగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే చరిత్రలో ఫాతిమా అభిషేక్కి స్థానం లేకుండా పోయింది ముఖ్యంగా పాఠ్యాంశాల్లో పాఠ్యాంశాల్లో ఇవి చేసినటువంటి త్యాగాలను పాఠ్యాంశాలుగా పెట్టి ప్రభుత్వం ప్రచన చేయాలి ప్రతి విద్యార్థికి ఫాతిమా అభిషేక్ అంటే ఎవరో తెలియాలి ప్రతి బాలిక ఈమె గురించి తెలుసుకోవాలి వీళ్ళ నుంచి ఈ ఫాతిమా అభిషేక్ నుంచి ప్రేరణ పొందాలి అలాగే ఈ సమాజానికి ఆమె చేసినట్టు ఆ రోజుల్లో చేసినట్టు సేవను ఈరోజు ఆమెను ఆదర్శంగా తీసుకొని ఈరోజు మన మహిళలందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ చదువుకునేదానికి అభివృద్ధి చెందడానికి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి దోహదపడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం